Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతికి శుభవార్తలు వినపడేటువంటి యోగం దగ్గరకు వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అమరావతిలో గతంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలకి భూ కేటాయింపులు జరిగాయి. దాదాపు ముప్పై మూడు సంస్థలకి క్లియరెన్స్ వచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడం వలన కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏవి కూడా నిర్మాణ ప్రక్రియని ముందుకు తీసుకెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రాజధాని విషయంలో మూడు రాజధానుల పీటముడి పడింది కాబట్టి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ అమరావతిలో పనులు చకచకా చక్కబెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి గతంలో కేటాయించినటువంటి స్థలంలో నిర్మాణానికి ముందడుగు వేయాలని నిర్ణయం తీసుకుంది. అసలు ఈ జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏంటి, ఈ సంస్థకు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, అమరావతికి రావడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కేంద్ర ప్రభుత్వ అటవీ శాఖ పర్యావరణ విభాగం పరిధిలో ఉండేటువంటి సంస్థ Zoological Survey of India, Ministry of Environment, Forest and Climate Change. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఈ శాఖలో deputy cm pawan kalyan చేతిలో ఉన్నాయి. అలానే వీలైనంతగా జీవజాలాన్ని పరిరక్షించేందుకు కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అరుదైనటువంటి జీవులను కాపాడుకోవడం ద్వారా జూ పార్కుల డెవలప్మెంట్ పైన కూడా ఫోకస్ పెట్టాలనేటువంటి ఆలోచన deputy cm pawan kalyan చేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు పవన్ నిర్ణయానికి మరింత సమర్థనగా, మద్దతుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించి రెండు ఎకరాల భూమిని సిఆర్డిఏ కేటాయించింది. అక్కడ భవన నిర్మాణానికి సంబంధించి కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేసి ఈ సంస్థ సిఆర్డిఏకి సమర్పించింది. అయితే నిర్మాణ పనులు ప్రారంభించేటువంటి సందర్భంలోనే ఎన్నికలు జరగడం, రాష్ట్ర రాజకీయాల పరిణామాలు మారిపోవడం, అలానే ప్రభుత్వం మారడం, ఈ నేపథ్యంలో అమరావతి అటకెక్కడం వరుసగా జరిగిపోయింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అమరావతికి సంబంధించి అతి త్వరలోనే భూమి పూజ చేయాలనేటువంటి నిర్ణయానికి జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వచ్చింది. ఈ సంస్థ ప్రస్తుతం దేశవ్యాప్తంగా అనేక రీసెర్చ్ సెంటర్స్, అంటే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గురించి మనకు తెలుసు, భూ భౌతిక శాస్త్రం పైన కాన్సన్ట్రేట్ చేస్తుంది. అంటే ముఖ్యంగా జాగ్రఫీ పైన, భౌతిక భూమి పైన ఉన్నటువంటి, అంటే భారతదేశ సరిహద్దుల మధ్య ఉన్నటువంటి అనేక భూముల పైన అధ్యయనాలు చేసేటువంటి అవకాశం ఉంది. అలానే ఈ జూలాజికల్ సర్వే దేశంలో ఉన్నటువంటి అరుదైన జీవజాలం పైన ఎక్కడికక్కడ ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రత్యేకతల పైన ఫోకస్ పెట్టడం ద్వారా రీసెర్చ్ చేసేటువంటి సంస్థ ఇది. సిసిఎంబి లాంటి సంస్థలు మనం చూస్తున్నాం. అదే తరహాలో ఈ జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల పదహారులో ఏర్పాటైనటువంటి సంస్థ. అంటే బ్రిటిష్ ఇండియాలోనే ఈ జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సంస్థ ఎస్టాబ్లిష్ అయింది. అప్పటి నుంచి సర్వీసెస్ కంటిన్యూ అవుతుంది. అలానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ సంస్థ తన రూపాన్ని మార్చుకోవడం ద్వారా వివిధ రూపాల్లో మన దేశంలో ఉన్నటువంటి అరుదైనటువంటి జీవజాలాన్ని పరిరక్షించడం, వాటికి సంబంధించినటువంటి డిఎన్ఏల మీద, జీనోమ్ కాంబినేషన్స్ మీద కూడా రీసెర్చ్ చేసేటువంటి సంస్థగా ఇది పేరు పొందింది. సో దేశంలోనే ఒక ప్రతిష్టాత్మక సంస్థగా మనం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా కొన్ని సెంటర్స్ ఉన్నాయి. అంటే దేశవ్యాప్తంగా అక్కడక్కడ ఉన్నటువంటి అరుదైన జీవజాలం పైన వాటిపైన రీసెర్చ్ చేసేందుకు ఆయా ప్రదేశాల్లోనే దేశవ్యాప్తంగా పదహారు సెంటర్లని ఈ సంస్థ నిర్వహిస్తుంది. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో కూడా ఈ సంస్థ ఒక విభాగాన్ని నిర్వహిస్తుంది. ఒకసారి ఆ డేటా మనం పరిశీలిద్దాం. ఇది Zoological Survey of India symbol, మొత్తం Animal Taxonomy Summit two thousand four దానికి సంబంధించినటువంటి రిపోర్టు. అబౌట్ అస్ మనం చూస్తే కనుక ఇందులో ప్రతి సెంటర్ ఎక్కడెక్కడ ఏమేమి ఆబ్జెక్టివ్స్తో ఈ సంస్థను పెట్టారు, ఈ డేటా అంతా ఇచ్చారు. అలానే ఎక్కడెక్కడ రీజనల్ సెంటర్స్ ఉన్నాయనేటువంటి అంశం పైన కూడా చాలా క్లారిటీ ఉంది. మొత్తం పదహారు రీజనల్ సెంటర్స్ని ఈ సంస్థ నడుపుతుంది. రాష్ట్రంలో దేశంలో ముప్పై ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే మొత్తం పదహారు చోట్ల ఈ సంస్థ తన విభాగాలను పెట్టింది. అందులో చూస్తే హిమాచల్ ప్రదేశ్ సోలన్లో, అలానే మెరైన్ బయాలజీ ఇక్కడ హై ఆల్టిట్యూడ్ రీజనల్ సెంటర్, అలానే ఇక్కడ మెరైన్ బయాలజీకి సంబంధించినటువంటి రీసెర్చ్ సెంటర్ తమిళనాడు చెన్నైలో ఉంది. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ పోర్ట్ బ్లేయర్లో కూడా ఒక రీసెర్చ్ సెంటర్ ఉంది. అలానే fresh water biology regional centre ఇది హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నటువంటి రీసెర్చ్ సెంటర్. వెస్ట్ బెంగాల్ కలకత్తాలో సుందర్బన్ రీజనల్ సెంటర్ దానికి సంబంధించినటువంటి రీసెర్చ్ కంటిన్యూ చేస్తుంది. అలానే ఈస్టర్న్ బయాలజీ రీజనల్ సెంటర్ ఇది గోపాల్పూర్ గంజాం ఒరిస్సాలో ఉన్నటువంటిది. Western Ghats regional centre Kozhikode కేరళలో ఉన్నటువంటిది. అలానే అరుణాచల్ ప్రదేశ్ రీజనల్ సెంటర్ ఈటానగర్లో ఉంది. ఇక్కడ marine aquarium cum regional centre Disha west బెంగాల్లో ఉంది. So Eastern Ghat regional centre ఇది అమరావతికి అలాట్ అయినటువంటి రీజనల్ సెంటర్. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎస్టాబ్లిష్ అయినట్టుగా తన డేటాలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చూపిస్తుంది. అయితే ఈ సంస్థని ఇక్కడ ఏర్పాటు చేయడానికి, అంటే ఆల్రెడీ ఈ సంస్థని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోనే రెండు ఎకరాల భూమిని గతంలో ప్రభుత్వం కేటాయించింది. ఈ రెండు ఎకరాల భూమిని కూడా అరవై ఏళ్ల లీజుకి ఇస్తూ చాలా తక్కువ, అంటే లీజ్ ప్రైస్ కూడా చాలా తక్కువగా ఫిక్స్ చేసి అరవై ఏళ్ల లీజుకి రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత మారినటువంటి పరిణామాలు, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో అలాట్మెంట్ జరిగింది. రెండు వేల పంతొమ్మిది నాటికి డిపిఆర్ కూడా సబ్మిట్ చేసింది. కానీ నిర్మాణ ప్రక్రియ మొదలుపెట్టేటువంటి సందర్భంలో పూర్తిగా ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి నాటి నుంచి కూడా ఇది ఎస్టాబ్లిష్ అయినట్టుగా రికార్డ్స్ ప్రకారం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చూపిస్తుంది. అంటే ఇక్కడ నార్త్ ఈస్టర్న్ రీజనల్ సెంటర్ షిల్లాంగ్లో ఉంది, ఇక వెస్ట్ వెస్టర్న్ రీజనల్ సెంటర్ పూణేలో ఉంది. సో ఆంధ్రప్రదేశ్కి కేటాయించినటువంటి రీజనల్ సెంటర్ ఈస్టర్న్ ఘాట్స్, అంటే తూర్పు కనుమలు. భారతదేశానికి అటు పశ్చిమ కనుమలు ఇటు తూర్పు కనుమలు, ఇవి రెండు కూడా పెట్టని కోటల్లా నిలబడతాయి. ముఖ్యంగా ఋతుపవనాల్ని, వాతావరణ పరిస్థితుల్ని నియంత్రించడానికి ఈ కనుమలు తీవ్రంగా అంటే భారతదేశంలో తీవ్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడకుండా ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం, సకాలంలో ఋతుపవనాలు రావడానికి కూడా కీలకమైనటువంటి కారణం, అలానే ఆయా ప్రదేశాల్లో అటవీ సంపద రీత్యా పెరిగేటువంటి జీవజాలం, వీటన్నిటిపైన అధ్యయనం చేయడం కోసమే అమరావతిలో ఈస్టర్న్ ఘాట్ రీజనల్ సెంటర్ని ఈజీఆర్సీని zoological survey of India establish చేయాలనేటువంటి సంకల్పంతో ముందడుగు వేసింది. అయితే గతంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల అనేక సంస్థలు, ఇవే కాదు చివరికి State Bank of India, Reserve Bank of India, అనేక ప్రభుత్వ రంగ బ్యాంకులకి కేటాయించినటువంటి భూముల్లో కూడా నిర్మాణాలు జరగని పరిస్థితి ఉంది. మొత్తానికి ప్రభుత్వం మారిన తర్వాత మొదటి అడుగు జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా పడబోతుంది. దీనికి సంబంధించి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. దాన్ని ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా చేశారు. Exciting news, Zoological Survey of India to establish its presence in capital Amaravati, Andhra Pradesh. C R D A allocates two acres of land in Rayapudi on a sixty year lease. Construction of the G S I building to commence soon. అతి త్వరలోనే జిఎస్ఐకి సంబంధించి జెడ్ఎస్ఐకి సంబంధించినటువంటి ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని, ఎందుకంటే ఆల్రెడీ డిపిఆర్ కూడా అప్రూవల్ అయిపోయింది, అది సిఆర్డిఐకి సమర్పించేసినటువంటి సందర్భంలోనే ప్రభుత్వం మారినాక ఆగిపోయింది. కానీ ఈస్టర్న్ ఘాట్స్ అధ్యయనం కోసం సంబంధించినటువంటి పరిశోధనల్ని ఒక విభాగాన్ని మాత్రం జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తన రికార్డ్స్లో చూపిస్తూనే ఉంది. అలానే తన అఫీషియల్ వెబ్సైట్లో కూడా దాన్ని ప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయాలు మారడం, కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడడం, ఈ నేపథ్యంలో అమరావతికి కేటాయించినటువంటి సంస్థలు అన్నింటినీ కూడా యాక్టివిటీస్ని, కార్యకలాపాలని అమరావతి ప్రాంతంలో ప్రారంభించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళినట్టుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రతి సంస్థ కూడా ఆ పనులు ఎక్కడ ఆగాయి, మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలనేటువంటి అధ్యయనం పైన ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మొత్తం ప్రాసెస్ని కంప్లీట్ చేసి అతి త్వరలోనే భవన నిర్మాణానికి సంబంధించి రాయపూడిలో కేటాయించినటువంటి అరవై ఏళ్ల లీజుకి కేటాయించినటువంటి భూముల్ని స్వాధీనపరచుకోబోతుంది. ఆ తర్వాత భూమి పూజ చేయడం ద్వారా నిర్మాణాన్ని వీలైనంత వేగంగా మొదలు పెట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అమరావతి మాస్టర్ ప్లాన్ ఏంటి, అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్లు ఎప్పుడు కడతారు, వీటితో వేటితో సంబంధం లేకుండా ప్రభుత్వ రంగంలో కేటాయించినటువంటి సంస్థలు, ప్రైవేట్ రంగంలో ఆల్రెడీ ఆన్గోయింగ్ కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో ఉన్నటువంటి సంస్థలు తమ పనుల్ని యథావిధిగా వీలైనంత వేగంగా ముందుకు తీసుకుపోవాలనేటువంటి సూచనల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇచ్చింది. అందులో భాగంగానే ఇప్పటివరకు అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ముళ్ల పొదలమయంగా మారిపోయినటువంటి అమరావతి ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా క్లీనప్ చేసేటువంటి పనిని ఒకటి రెండు నెలల్లో పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. అదే రీతిలో ఆ పనులు పూర్తయిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే roads, water supply, drainage, electricity services వంటి వాటన్నిటిని కూడా యుద్ధ ప్రాతిపదికన అమరావతిలో ప్రారంభించాలి, వీలైనంత వేగంగా పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలో ప్రభు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా ప్రారంభమైతే ఒక రెండు మూడేళ్లలోనే అమరావతి నగరానికి రూపురేఖలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తన పనుల్ని ఎంత వేగంగా ప్రారంభించాలని ఆశించినా కానీ అక్కడ ప్రభుత్వ పరాన ప్రభుత్వ పక్షాన జరగాల్సినటువంటి పనులు కూడా వీలైనంత వేగంగా ముందుకు వెళితే అతి త్వరలోనే తొలి భూమి పూజని అమరావతిలో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఖచ్చితంగా కలిగేట్టుగా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.